ఒక సాధారణ అమ్మాయి తను తన గురువుగా భావించే ఒక వ్యక్తిని ప్రాణంగా ప్రేమిస్తుంది. కానీ ఆ వ్యక్తి వేరొక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఒకరోజు ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని తెలుస్తుంది. కానీ ఆ అమ్మాయి అది ఆత్మహత్య కాదు, ఎవరో హత్య చేశారని బలంగా నమ్ముతుంది. ఈ హత్యకు కారణం గల వ్యక్తుల్ని అన్వేషించి వారిని పట్టుకొని వారిని అంతం చేసి తన పంత నెగ్గించుకోవాలని మొండి పట్టుదలతో ఉంటుంది. ఈ ప్రయాణంలో ఆమెకు అనేక సవాళ్ళు ఎదురవుతాయి. కానీ ఆమె అనుకున్నది సాధించిందా లేదా తెలుసుకోవాలంటే జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న Ziddi Ishq వెబ్ సిరీస్ను చూడాల్సిందే. ఏడు ఎపిసోడ్స్ ఉన్న ఈ వెబ్ సిరీస్ కథ విషయానికి వస్తే ఈ కథ కోల్కతాలో ప్రారంభమవుతుంది. మోహుల్ అలియాస్ Aaditi Pohankar ఒక సామాన్యమైన మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆమెకి లోకం గురించి పెద్దగా తెలియదు. ఎంతో సున్నితమైన మనస్తత్వం కలది. శేఖర్ ద అలియాస్ పరమబ్రత చటర్జీ మోహుల్ పక్కింట్లో ఉండే ఒక మంచి వ్యక్తి. మోహుల్కు శేఖర్ అంటే ఎంతో ఇష్టం. అతన్ని తన గురువుగా, మార్గదర్శిగా భావిస్తుంది. లోపల అతన్ని ప్రాణంగా ప్రేమిస్తుంది. శేఖర్ కూడా మోహుల్ని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటాడు. వారిద్దరి మధ్య స్వచ్ఛమైన బంధం ఉంటుంది. మోహుల్ జీవితం శేఖర్ చుట్టూ తిరుగుతుంది. ఆ ప్రపంచం చాలా ప్రశాంతంగా, అందంగా ఉంటుంది. ఒకరోజు ఊహించని సంఘటన జరుగుతుంది. శేఖర్ ఆత్మహత్య చేసుకున్నాడని వార్త వస్తుంది. మోహుల్కి ఇది పెద్ద షాక్. ఆమెకు ఈ విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేదు. శేఖర్ చాలా ధైర్యవంతుడు, జీవితంపై ఎంతో ప్రేమ ఉన్న వ్యక్తి. అలాంటి వాడు ఆత్మహత్య చేసుకోడని మోహుల్ బలంగా నమ్ముతుంది. ఆమె దృష్టిలో ఇది ఆత్మహత్య కాదు, పక్కా హత్య. శేఖర్ మరణం వెనుక ఏదో పెద్ద రహస్యం, కుట్ర దాగి ఉందని మోహుల్ గ్రహిస్తుంది. పోలీసులు ఈ కేసును ఆత్మహత్యగా తేల్చి మూసివేయాలని చూస్తారు. కానీ మోహుల్ మాత్రం ఊరుకోదు. తన ప్రేమ, తన నమ్మకం కోసం శేఖర్ మరణానికి గల అసలు కారణాన్ని తెలుసుకోవాలని, దోషులను శిక్షించాలని జిడ్డీగా నిర్ణయించుకుంటుంది. శేఖర్ మరణం గురించి మోహుల్ లోతుగా పరిశోధించడం మొదలు పెడుతుంది. ఈ క్రమంలో ఆమెకు ఒక పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయిన సిద్ధార్థ రాయ్ అలియాస్ సుమిత వ్యాన్ పేరు వినిపిస్తుంది. సిద్ధార్థ రాయ్ కోల్కతాలో చాలా పలుకుబడి, డబ్బు ఉన్న వ్యక్తి. అతడు విలాసాలకు, అహంకారానికి మారుపేరు. అక్రమ సంబంధాలు, అధికార దుర్వినియోగం అతని నైజం. శేఖర్ మరణానికి సిద్ధార్థరాయ్కి ఏదో సంబంధం ఉందని మోహుల్ తెలుసుకుంటుంది. అయితే సిద్ధార్థరాయ్ ఎంత శక్తివంతుడంటే అతను ఎదుర్కోవడం ఒక సాధారణ అమ్మాయికి దాదాపు అసాధ్యం. మోహుల్ ధైర్యం చేసి సిద్ధార్థరాయ్ని ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటుంది. ఈ పోరాటంలో ఆమె తన పద్ధతిని మార్చుకోవాల్సి వస్తుంది. అమాయకత్వంతో ఉన్న మోహుల్ బయటి ప్రపంచం ఎదుర్కోవడానికి జిత్తులు మారి సిద్ధార్థరాయ్ని మోసం చేయడానికి తన రూపాన్ని, ప్రవర్తన మార్చుకుంటుంది. ఆమె ఒక బలమైన, తెలివైన స్త్రీగా మారుతుంది.
సిద్ధార్థ ప్రపంచంలోకి ప్రవేశించి అతని విశ్వాసాన్ని చూరగొనడానికి ప్రయత్నిస్తుంది. తన శత్రువునే నమ్మించి అతని బలహీనతలు తెలుసుకొని తన ప్రతీకారాన్ని అమలు చేయాలని మోహుల్ ప్లాన్ చేస్తుంది. ఈ ప్రయాణంలో మోహుల్ ఎన్నో కష్టాలు, సవాళ్ళు ఎదుర్కొంటుంది. కొన్ని ఊహించని మలుపులు, సస్పెన్స్తో కూడిన సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. మోహుల్ తన ప్రాణాన్ని పణంగా పెట్టి సిద్ధార్థరాయ్ నుంచి శేఖర్ మరణానికి సంబంధించిన ఆధారాలు ఎలా రాబట్టింది, ఆ కుట్రలో ఇంకెంతమంది భాగమయ్యారు, తన జిడ్డి పంతం నెరవేర్చుకుని శేఖర్ చావుకి న్యాయం చేకూర్చిందా అనేదే మిగిలిన కథాంశం. ఈ వెబ్ సిరీస్కు ప్లస్ పాయింట్స్. కథనం. దర్శకుడు రాజు చక్రవర్తి కథను చాలా ఆసక్తికరంగా నేర్పించారు. ప్రేమ, మిస్టరీ, సస్పెన్స్ మరియు రివెంజ్ అంశాలు సమపాలలో ఉన్నాయి. ముఖ్యంగా మోహుల్ పాత్ర అమాయకత్వం నుంచి ధైర్యవంతురాలుగా మారే ట్రాన్స్ఫర్మేషన్ చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. నటీనటుల ప్రదర్శన. Aaditi Pohankar అలియాస్ మోహుల్, ఈమె పాత్ర పోషణ చాలా అద్భుతం. తన బాధ, కోపం, పంతం ఇలా అన్ని ఎమోషన్స్ను చాలా పవర్ఫుల్గా చూపించింది. యాక్షన్ సీన్స్ కూడా బాగా చేసింది. Sumit Vyas అలియాస్ సిద్ధార్థ్ రాయ్ విలన్ పాత్రలో ఇతని నటన మెయిన్ హైలైట్. ధనవంతుడైన విలాస్ పురుషుడి పాత్రను చాలా బాగా నటించారు. చివరగా Ziddi Ishq అనేది కేవలం ఒక ప్రేమ కథ మాత్రమే కాదు, ప్రేమలో ఉన్న నిజాయితీ, అన్యాయం జరిగినప్పుడు దానికోసం నిలబడే పోరాడడం అనే బలమైన సందేశాన్ని ఇస్తుంది. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.